హాయ్ గారు, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్, నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇజ్రాయెల్కు హిజ్బుల్లాకి మధ్య అమెరికా సమక్షంలో శాంతి ఒప్పందం జరగ జరగబోతుంది అంటున్నారు సార్. మరి ఎందుకు ఈ శాంతి ఒప్పందం? వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి విభేదాలు ఉన్నాయి? మరి ఇప్పుడు ఈ రెండింటి మధ్య శాంతి ఒప్పందం జరిగితే మిగతా వాటికి హమాస్, గాజా వీటి పరిస్థితి ఏంటి sir?
Yeah last year October సెవెంత్న Hamas Israel మీద ఒక టెర్రరిస్ట్ అటాక్ చేసింది.
హ్మ్.
సామాన్య ప్రజలు దాదాపు పన్నెండు వందల మందిని చంపేసింది. అప్పటి నుంచి వార్ అనేది మొదలైంది. అంతకు ముందు నుంచి కూడా ఇది అంటే ఇజ్రాయెల్ పాలస్తీనా ఏర్పాటు దగ్గర నుంచే గొడవలు ఉన్నాయి, రకరకాల అనేక యుద్ధాలు జరుగుతున్నాయి. ప్రజెంట్ ఈ సంక్షోభం అనేది అక్టోబర్ సెవెంత్న స్టార్ట్ అయింది. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే మనం సింపుల్గా చెప్పాలంటే ఇజ్రాయెల్ ఒక పక్క, పాలస్తీనాను సపోర్ట్ చేసి దేశాలు కానీ గ్రూపులు కానీ ఒకవైపు, ఇజ్రాయెల్కి సపోర్టుగా అమెరికా, ఫ్రాన్సు, యూకే ఇటువంటి వెస్ట్రన్ కమ్ కం కం కంట్రీసు.
హ్మ్.
ఇక్కడ ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా పాలస్తీనాలో ఉండే హమస్ అని, తర్వాత యెమెన్లో ఉండే హూతీలని, తర్వాత లెబనాన్లో ఉండే హిజ్బుల్లా అని, తర్వాత వెస్ట్ బ్యాంక్లో ఉండే పాలస్తీనా మిలిటెంట్ గ్రూపులు, తర్వాత ఇరాక్లో ఉండే షియా మిలిటెంట్ గ్రూపులు, ఇలాగా కొన్ని మిలిటెంట్ గ్రూప్స్ అంతా కూడా ఇరాన్ ఏకం చేసింది.
హ్మ్.
ఏకం చేసి కొన్నిటిని తానే క్రియేట్ చేసింది. ఏకం చేసి వీటికి యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అని పేరు పెట్టింది. అంటే ఇజ్రాయెల్తో ఒక పాలస్తీనా పోరాడే శక్తి పాలస్తీనాకు లేదు. ఇజ్రాయెల్కి ఏంటంటే అమెరికా సపోర్టు, మిగతా వెస్ట్రన్ కంట్రీస్ సపోర్ట్ ఉంది. ఇజ్రాయెల్ కూడా స్ట్రాంగ్ నేషన్, దాని మిలిటరీ పవరు, దానికి ముఖ్యంగా టెక్నాలజీలో చాలా అడ్వాన్స్డ్గా ఉంటుంది.
హ్మ్.
మనలాంటి దేశాలు కూడా సర్వైలెన్స్ టెక్నాలజీ ఇవన్నీ కూడా ఇజ్రాయెల్ నుంచి తెచ్చుకుంటాం మనం. ఫోన్ ట్యాపింగ్లో కూడా మొన్న కూడా బయటపడింది. అట్లాగే పెగాసెస్ అనే సాఫ్ట్వేర్ కూడా స్పై సాఫ్ట్వేర్, అది స్పైవేర్ అంటారు. ఈ స్పైవేర్ కూడా ఇజ్రాయెల్ నుంచి తెచ్చుకున్నాం. కాబట్టి ఇజ్రాయెల్ టెక్నాలజీ లీడరు. కాబట్టి టెక్నో వార్ఫేర్ అనేది ఇవాళ జరుగుతుంది. ఏఐ వార్ఫేర్, టెక్నో వార్ఫేర్ అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
మామూలు ఫిజికల్గా కత్తులతోనూ గన్లతోనూ ఒకరు ఒకరు కాల్చుకునేది కాదు. టెక్నాలజీ ఎవరి చేతిలో బలంగా ఉండి దానికి సంబంధించిన మోడర్న్ వెపన్స్ ఎవరి చేతిలో ఉంటే వాళ్ళే ఇవాళ విజేతలు. సో ఆ యాంగిల్లో ఇజ్రాయెల్ స్ట్రాంగ్గా ఉంది. అట్లాగే ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్, మొసాద్ లాంటి సంస్థలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. దాన్ని ఎదుర్కోలేక ఒక దేశం ఎదుర్కోలేవు కాబట్టి ఇవన్నీ ఏకమైనాయి. ఇవన్నీ ఏకమయ్యి యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్గా పేరు పెట్టారు. దీంట్లో ఇందాక నేను చెప్పినవన్నీ ఉంటాయి. దీనికి ఇరాన్ సపోర్ట్ చేస్తుంది. వాళ్ళకి ఆయుధాలు, ఫండింగు, ట్రైనింగు ఇదంతా ఇరాన్ చేస్తుంది.
హ్మ్.
ఇందులో హమస్ అనేది లాస్ట్ ఇయర్ అటాక్ చేసింది. హమస్ని నేలమట్టం చేయడానికి ఇజ్రాయెల్ గాజాలో, అంటే పాలస్తీనా రెండు భూభాగాలుగా ఉంటుంది, ఒకటి గాజా, ఒకటి వెస్ట్ బ్యాంక్. ఆల్రెడీ వెస్ట్ బ్యాంక్లో ఇజ్రాయెల్ వెస్ట్ బ్యాంక్లో తన మిలిటరీ క్యాంపుని పెట్టేసి అక్కడ ప్రజల్ని ఒక ఓపెన్ జైలు లాగా పెట్టేసింది. దాన్ని ఆక్యుపేషన్ అంటారు. ఇజ్రాయెల్ ఆక్యుపేషన్ అనేది ఎప్పటి నుంచో వెస్ట్ బ్యాంక్లో ఉంది. ఇక గాజాలో హమస్ రూలింగ్లో గాజా ఉంటుంది. గాజాలో ఇరవై మూడు లక్షల మంది అరబ్బులు ఉంటారు, పాలస్తీన్లు.
Okay.
వాళ్ళని పరిపాలన హమస్ చూస్తుంది. సో ఇప్పుడు హమస్కి హమస్ ఇజ్రాయెల్ మీద అటాక్ చేస్తుంది కాబట్టి ఇజ్రాయెల్ ఏం చేసింది, గాజా మీద వారు ప్రకటించి కేవలం హమస్ నాయకులను చంపడం కాకుండా మామూలు పౌరుల్ని నిన్నటికి లెక్కకి నలభై నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు మందిని ఇప్పటి వరకు చంపేసింది గాజాలో. అందులో సగం మంది పిల్లలు, ఇంకొక ట్వంటీ పర్సెంట్ మహిళలు, అంటే దాదాపు సిక్స్టీ పర్సెంట్ పిల్లలు మహిళలు ఉన్నారు. ఓన్లీ ఫార్టీ పర్సెంటే మగవాళ్ళు, అంటే అడల్ట్స్, మేల్ అడల్ట్స్. సో ఈ విధంగా మామూలు సాధారణమైన పౌరులు ఒక జెనోసైడ్గా దాన్ని చెప్పచ్చు, ఒక మానవ మారణ హోమంగా మనం మోడర్న్ దీంట్లో చెప్పచ్చు.
Okay.
ఆ స్థాయిలో చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా హమస్కు మద్దతుగా ఇటు హిజ్బుల్లా తన సౌత్, ఇజ్రాయెల్ నార్త్, ఇజ్రాయెల్ నార్త్లో భూభాగాల మీద అటాక్ చేస్తుంది ఎప్పటి నుంచో. అటు హమస్ చేస్తుంది, ఇటు హౌతీలు కూడా చేస్తున్నారు. అట్లాగే సిరియాలో కూడా కొంతమంది ఇజ్రాయెల్ దాని మీద దాడి చేస్తుంది. అంటే మల్టిపుల్ అటాక్స్ ఇజ్రాయెల్ మీద చేస్తున్నారు. దాంతో ఇజ్రాయెల్ ఏం చేసిందంటే వీళ్ళల్లో అందరిలోకి బలవంతులు ఎవరు అంటే హిజ్బుల్లా గ్రూపు. హిజ్బుల్లా లెబనాన్లో, లెబనాన్ రాజకీయాల్లో కూడా హిజ్బుల్లా పార్టీ స్ట్రాంగ్గా ఉంటుంది, ఆ పార్లమెంట్లో కూడా వీళ్ళు ఎంపీలు ఉంటారు. అట్లాగే హిజ్బుల్లా మిలిటరీ పరంగా కూడా చాలా స్ట్రాంగ్ ఫోర్స్, లక్షల సైన్యము, బలమైన ట్రైనింగు, మంచి ఆయుధాలు, ఇవన్నీ అక్కడ బలంగా ఉంటుంది. రెండోది, వాళ్ళు సిరియాలో వెళ్ళి అక్కడ పోరాటం చేశారు కాబట్టి వారికి వార్ఫేర్లో ట్రైనింగ్ కూడా ఆన్ ఆన్ జాబ్ ట్రైనింగ్ అంటాం కదా, గ్రౌండ్లో పోరాడిన ట్రైనింగ్ కూడా ఉంది వాళ్ళకి. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇజ్రాయెల్ చాలా స్ట్రాంగ్గా, ఇజ్రాయెల్ మీద ఈ హెజ్బుల్లా గ్రూపు చాలా స్ట్రాంగ్గా అటాక్ చేస్తుంది.
Okay.
So ఇప్పుడు అందుకని హెజ్బుల్లా ఉన్న లెబనాన్ మీద ఇజ్రాయెల్ గత కొంతకాలంగా దాడులు మొదలుపెట్టింది. డైరెక్ట్గా ఇజ్రాయెల్ ఒక మోడస్ ఆపరండి ఏమంటే ఎనిమి ఎవరున్నారో వాళ్ళని మాత్రం టార్గెట్ చేయదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్లో టెర్రరిస్టులు ఇండియా మీదకి వచ్చి బాంబులు వేస్తే ఇండియా ఏం చేసింది మోడీ ఆధ్వర్యంలో అక్కడికి వెళ్ళి సర్జికల్ స్ట్రైక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే కొట్టింది తప్ప మిగతా సామాన్యుల జన సివిలియన్ జోలికి ఇండియా గవర్నమెంట్ వెళ్ళలేదు. కానీ ఇజ్రాయెల్ అలా చేయదు. ఇజ్రాయెల్ ఎవరైనా టెర్రరిస్టులు తమని అటాక్ చేస్తే ఆ టెర్రరిస్టులు మాత్రమే చేయకుండా సామాన్య ప్రజలను కూడా వేలాది మందిని చంపేయడం అనేది ఇజ్రాయెల్కి ఉండే మెథడ్. అలాగా లెబనాన్లో కూడా ఇజ్రాయెల్ బాంబులు వేసి ఇప్పటివరకు కొన్ని రెండు నెలల్లోనే మూడు వేల ఐదు వందల మంది సైనికుల్ని, ఒక వెయ్యి ఐదు వందల మంది సివిలియన్స్ని చంపేసింది. లక్షల లక్ష రెండు లక్షల మంది శిబిరాల్లోకి వెళ్ళిపోయారు బీరూట్ని వదిలి. బీరూట్ రాజధానిలోనే సౌత్ బీరూట్లో విపరీతంగా దాడులు చేస్తుంది. నిన్న మొన్న కూడా దాడులు చేసి చంపుతుంది. రోజు పదుల సంఖ్యలో అది చంపుతూ వస్తుంది.
ఓకే.
దీనికి ప్రతీకారంగా హిజ్బుల్లా కూడా దాడులు చేస్తుంది ఇజ్రాయెల్ మీద. కానీ అక్కడ ఈ స్థాయిలో మానవ హననం జరగట్లేదు. పైగా వాళ్ళు సివిలియన్ టార్గెట్స్ అనేవి లేవు. కానీ ఇరాన్ కూడా ఒకసారి దాడి చేసింది, మళ్ళీ ఇరాన్కి వ్యతిరేకంగా వీళ్ళు కూడా దాడి చేశారు. ఈ కాంటెక్స్లో ఇప్పుడు ఇజ్రాయెల్కి హిజ్బుల్లాకి మధ్య ఈ రెండేళ్లుగా జరుగుతున్న వారికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఇరు పార్టీలు అమెరికన్ ఇంటర్వెన్షన్తో రెడీ అయ్యారు. ఇందులో ఆల్రెడీ జాన్ కిర్బీ అని అమెరికన్ నేషనల్ సెక్యూరిటీ స్పోక్స్మన్ కూడా ప్రకటించాడు. అలాగే అమెరికాలో ఉండే ఇజ్రాయెలీ అంబాసిడర్ డానీ డానన్ కూడా నిన్న ప్రకటించాడు, చర్చలు జరుగుతున్నాయని. ఆల్రెడీ నెతన్యాహు దానికి ఒప్పుకున్నాడు, నిన్న క్యాబినెట్లో కూడా ఫైనలైజ్ చేశారంటున్నారు. సో ఇందులో కొన్ని ఇంకా ఇబ్బందికరమైన విషయాలు ఉన్నాయి. ఇందులో ఏంటంటే ప్రధానంగా ఈ విరమణ, కాల్పుల విరమణ. ఇది ఈ కాల్పుల విరమణ సీజ్ ఫైర్ ఫ్యాక్ట్ అంటారు, సీజ్ ఫైర్ ఒప్పందం రెండు నెలలు మాత్రమే ఉంటుంది. ఈ రెండు నెలల్లో ఎవరు ఒకరిని ఒకరు కవ్వించుకోకూడదు, ఒకరిని ఒకరు అటాక్ చేసుకోకూడదు.
Okay.
లెబనాన్లో ఉండే ఇజ్రాయెలీ ఫోర్సెస్ని వెనక్కి తీసుకోవాలి అనేది ఒక కండిషన్. అట్లాగే లెబనాన్ సౌత్ దగ్గర ఉన్న లిటానీ రివర్ వరకు లెబనాన్ ఫోర్సులు ఉన్నాయి, అంటే హిజ్బుల్లా ఫోర్సులు ఉన్నాయి. హిజ్బుల్లా ఫోర్సులు ఇంకా అక్కడి నుంచి పక్కకు వచ్చేయాలి. తర్వాత ఇజ్రాయెల్ నార్త్ మీద అటాక్స్ అనేవి లెబనాన్లో ఉండే హిజ్బుల్లా చేయకూడదు. అట్లాగే ఫోర్సెస్ని అంతా కూడా విత్డ్రా చేసి లెబనాన్ ఆర్మీ ఫోర్సులు మాత్రమే ఉండాలి. అంటే లెబనాన్ ఆర్మీ వేరు, హిజ్బుల్లా వేరు, అది మనకు గుర్తుండాలి. లెబనే లెబనాన్ కంట్రీలోనే హిజ్బుల్లాకి సపరేట్ ఆర్మీ, సపరేట్ వ్యవహారం ఉంటుంది. లెబనాన్ ఆర్మీ అనేది దేశానికి సంబంధించిన ఆర్మీ ఉంటుంది, ఆ ఆర్మీ ఉండొచ్చు. అట్లాగే యుఎన్ అబ్జ అబ్జర్వర్ ఫోర్స్ కూడా వాళ్ళకి అండగా ఉంటుంది. ఈ హిజ్బుల్లా ఫోర్స్ మాత్రం బార్డర్ లిటానీ రివర్ దగ్గర వరకు బార్డర్లో ఉండొద్దు అనేది ఒక కండిషను. రెండోది, ఇజ్రాయెలీ సెక్యూరిటీ అనేది రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఇరవై రెండు వందల వరకు రెండు వేల వరకు లెబనీస్ భూభాగంలో ఇజ్రాయెల్ ఫోర్సెస్ ఉండేవి. ఇప్పుడు అలాగా ఉండాలని ఇజ్రాయెల్ అడుగుతుంది, లెబనాన్ ఒప్పుకోవట్లేదు. మీ ఫోర్సెస్ మా దేశంలో ఎందుకు ఉండాలి, మాది కూడా సావరన్ కంట్రీ కదా అనేది లెబనాన్ చెప్తుంది. ఆ అంశం ఒకటి తేలాల్సి ఉంది.
Okay.
అట్లాగే ఎప్పుడైనా ఈ రెండు నెలల్లో లెబనాన్ కానీ మా భూభాగం మీద ఏమన్నా కవ్వింపు చర్యలకు పాల్పడితే మేము లెబనాన్ మీద అటాక్ చేయడానికి మాకు రైట్ ఉంటుందని ఇజ్రాయెల్ అడుగుతుంది.
హ్మ్.
అటువంటివి ఒప్పుకోవడానికి అమెరికా సిద్ధంగా లేదు, లెబనాన్ సిద్ధంగా లేదు. మళ్ళీ వీళ్ళు ఏదో కారణం చెప్పి అటాక్ చేస్తారనేది భయపడుతున్నారు కాబట్టి దానికి ఒప్పుకోలేదు.
ఓకే.
అట్లాగే లెబనాన్లో ఉండే ఈ హిజ్బుల్లా వాళ్ళు ఆయుధాలు తయారు చేయకూడదు, ఆయుధాలు కొనకూడదు అనేది ఒక ఒప్పందం జరుగుతుంది. దీన్ని పరిశీలించడానికి ఐదు దేశాలు, అమెరికా, ఫ్రాన్స్తో కూడుకున్న five nation committee, oversight committee అంటారు. ఓవర్ సై ఓవర్ సైట్ కమిటీ అనేది ఈ అమెరికా ఆధ్వర్యంలో పనిచేయాలి.
హ్మ్.
ఇటువంటి కొన్ని కండిషన్లతో ఈ ఒప్పందం జరుగుతుంది. ఇంకా అది ఫైనల్ కాలేదు, చర్చల లోపల ఉంది. అయితే జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అమెరికాకు కూడా ట్రంప్కి ట్రంప్ ఆల్రెడీ చెప్పాడు, I stop wars అన్నారు, యుద్ధాలను ఆపుతానన్నాడు ట్రంప్. కాబట్టి యుద్ధాల వల్ల నష్టం అనేది ట్రంప్ కూడా గ్రహించాడు. కాబట్టి కొద్దిగా టెంపరీగా వీళ్ళ యుద్ధం ఆగే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Okay.
ఇటు హిజ్బుల్లా గ్రూప్ లీడర్ నయీం కాసిం కూడా యుద్ధం ఆపుదామని ఆయన కూడా అంటున్నాడు. ఎందుకంటే బీరూట్లో కానీ విపరీతమైన ప్రజలు చనిపోతున్నారు, హిజ్బుల్లా మీద లెబనాన్లో వ్యతిరేకత వస్తుంది. ఇక నెతన్యాహు చూసుకుంటే నెతన్యాహుకి ఆల్రెడీ పొలిటికల్గా ఇబ్బందులు ఉన్నాయి, లీగల్గా అతని మీద క్రిమినల్ కేసులు ముందుకొచ్చే అవకాశం ఉంది. అందుకని యుద్ధం వల్ల కూడా ఎందుకంటే నిన్న కూడా రెండు వందల యాభై రాకెట్లు హిజ్బుల్లా నాలుగు ప్రదేశాల్లో ఇజ్రాయిల్లో అటాక్ చేసింది.
హ్మ్.
అక్కడ సామాన్య ప్రజలు పెద్దగా ఇబ్బందులు లేదు, కానీ మెయిన్గా నావల్ బేసులు, military target, intelligence head quarters వీటి మీద టార్గెట్ చేసింది. సామాన్య ప్రజలకు సంబంధించిన కొన్ని బిల్డింగ్లు, కార్లు ఇవి కూడా ధ్వంసమైనాయి. సో ఇలాగా ఈ వారు వల్ల అటు నెతన్యాహుకు కూడా ఇబ్బంది మారే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. ముఖ్యంగా నార్థన్ ఇజ్రాయెల్లో వేలాది మంది ప్రజలు వెళ్ళిపోయారు, వాళ్ళు మళ్ళీ మేము మా స్వస్థలాలకు రావాలని ప్రెజర్ చేస్తున్నారు. సో అందువల్ల తాత్కాలికంగా యుద్ధ విరమణ జరిగే అవకాశం ఉంది. దీని ఎఫెక్ట్ గాజా మీద కూడా పడుతుందా లేదా అనేది చూడాలి మనం.
Okay sir. Thank you so much.